Hi friends, welcome back to our channel. ఈరోజు మనం baby frock cutting stitching చూద్దాము. ఇది వచ్చి 3 నెలల పాప దాకా సరిపోద్ది అనమాట. పుట్టిన పాప కాడ నుంచి 3 నెలల పాప వరకు. ఇప్పుడు ముందు మెజర్మెంట్స్ రాస్తున్నా నేను. చెస్ట్ వచ్చి 14, నడుము వచ్చి 13, పొడవు వచ్చి టోటల్ పొడవు వచ్చి 15 ఇంచులు ఉందన్నమాట. ఈ ఖర్చులు ఉన్న కల్లి మనం కింద లంగాకి తీసుకుందాము, బాడీకి కాకుండా కింద మనం కుచ్చు కోసం తీసుకుందాము. ఈ 15 ఇంచుల్లో 6 ఇంచులు పైన బాడీకి పోతే మనకు మిగిలిన 15 ఇంచులు తీసుకోవాలన్నమాట. అంటే 9 ఇంచులు తీసుకోవాలి మనం. కింద నేను మడిచి కుట్టడానికి 2 ఇంచులు మడిచి కుట్టడానికి ఒక లైన్ డ్రా చేసుకున్నా. ఇప్పుడు 9 ఇంచులకు డ్రా చేసేసుకుంటున్నా. మొత్తం పొడవు వచ్చి 9 ఇంచులకు డ్రా చేసేసుకొని దీన్ని కట్ చేసేసుకోండి. స్ట్రైట్ లైన్ గీసుకొని దీన్ని ఇప్పుడు కట్ చేసేసుకోండి నీట్గా. తర్వాత ఇప్పుడు బాడీకి మనం మెజర్మెంట్స్ తీసుకుందాము. ఇప్పుడు బాడీకి వచ్చేసి మనం క్లాత్ని 4 మడతలు వేసుకోవాలన్నమాట. 4 ఫోల్డింగ్. ఈ విధంగా 4 మడతలు వేసుకొని ఇందా మనం రాసుకున్నాం కదా బాడీ మెజర్మెంట్స్, మిగిలింది 15 కదా పొడవు వచ్చి, మనం 9 ఇంచులేమో కింద లంగాకి తీసుకున్నాం కదా, పైన బాడీకి ఇప్పుడు మిగిలింది తీసుకున్నాం 6 ఇంచులు. 6 ఇంచులు ప్లస్ 1 ఇంచు కలపాలన్నమాట పైన టక్స్కి కింద టక్స్కి. ఇప్పుడు లూజ్ వచ్చి 14 కాబట్టి మనం ఖర్చులతో సహా నేను పైన ఏమో 6 ఇంచులు చెస్ట్ కాడ, నడుము వచ్చేసరికి 5.5కి మార్క్ చేసుకున్నాను. ఇప్పుడు 3 ఇంచులకి నెక్ రౌండ్ తీసుకోండి. చంక రౌండ్కి 3.5 తీసుకోండి. ఇప్పుడు చంక రౌండ్ తీసుకోండి. నెక్ వచ్చి 1.5కి పొడవు వచ్చి 3 ఇంచులు తీసుకున్నాను. నెక్ రౌండ్ తీసుకోవడానికి 1.5 1.5 మార్క్ చేసుకొని పొడవు వచ్చి 3 ఇంచులకు మార్క్ చేసుకున్నాను అనమాట. ఈ విధంగా మార్క్ చేసుకున్నాక దీన్ని నీట్గా కట్ చేసేసుకోండి. ఇది వచ్చి పిల్లలు ఇప్పుడే పుట్టిన పిల్లల కాంచి 3 నెలల పిల్లల వరకే సరిపోద్ది అనమాట. ఇంక ఈ ఫ్రాక్ వరకు ఈ సైజు. ఇవన్నీ మనం ఇంకా నెక్కులు అవన్నీ క్రాస్ తీసుకొని క్రాస్
హ్యాండ్స్ ఏమి తీసుకోకుండా మనం క్రాస్ పట్టీలతో జాయింట్ చేసేసుకుందాము. క్రాస్గా ఈ విధంగా కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు మిగిలిన క్లాత్ వేస్ట్ క్లాత్ కట్ చేసేసుకొని ఒక స్ట్రైట్ లైన్ 2 ఇంచెస్లో స్ట్రైట్ లైన్ ఒకటి తీసుకోండి. వెనక మనకి బందులకు అనమాట, గౌన్కి బందులు కుట్టుకోవడానికి. ఇప్పుడు ఇవేమో పైన మనం ఇంకా వెనక జిప్పు అయ్యేమి నేను యాడ్ చేయట్లేదు, పైన ఉక్సులు పెడుతున్నాను అనమాట. ఎందుకంటే పిల్లలు పడుకొనే ఉంటారు కాబట్టి వెనక జిప్పు కానీ ఉక్సులు కానీ పెడితే గుచ్చుకుంటూ ఉంటాయి కాబట్టి నేను పైన ఉక్సుల వరకు పెట్టేస్తున్నాను. ఇట్లా క్రాస్గా మనం క్రాస్ పీసులు తీసుకుంటున్నాను నెక్కు చంక కళ్ళి మనం కుట్టుకోవడానికి. ఇప్పుడు స్టిచ్చింగ్ చూద్దాము. ముందుగా ఈ క్రాస్ పట్టీలన్నింటినీ నేను జాయింట్ చేసేసుకున్నాను. జాయింట్ చేసేసుకున్నాక ఇవి మనం చూసుకోండి, ఎటు మంచి అది తిరగలి మరగలి చూసుకొని క్రాస్ పట్టీలు కుట్టేసుకోండి. ముందు ముందు నెక్ కుట్టేసుకొని క్రాస్గా మనం బ్లౌజ్కి క్రాస్ పట్టీలు ఎలా జాయింట్ చేస్తామో ఆ విధంగానే అనమాట. ఈ విధంగా కుట్టేసుకొని టక్స్ ఇవ్వండి.
టక్స్ ఇచ్చేసి దీన్ని రివర్స్ తిప్పేసుకోండి. క్లాత్ని కొంచెం మడిచి కుట్టేసుకొని తర్వాత దాన్ని మళ్ళీ మిషన్ మీద ఇంకో స్టిచ్ చేసుకోండి. హెమ్మింగ్ చేసుకోవాలంటే హెమ్మింగ్ చేసుకోవచ్చు. నేను ఇంక మిషన్ మీద స్టిచ్ చేస్తున్నా మొత్తం. ఈ విధంగా ఫ్రంట్ పార్ట్, బ్యాక్ పార్టు, చంక కల్లి కూడా ఇంక హ్యాండ్స్ ఏం జాయింట్ చేయట్లేదు. ఇంక ఈ విధంగా కుట్టేసుకోవడమే మనం. ఇప్పుడు చంక కల్లి కూడా కుట్టేసుకుందాం. క్రాస్ పట్టీలు జాయింట్ చేసేసాక ఇలా మడిచి కుట్టేసుకున్నాక మళ్ళీ దాని మీద ఒక స్టిచ్ చేసుకోండి. అదేవిధంగా ఇంకొకటి కూడా అంతే కుట్టేసుకోవాలి. ఇవి కాటన్ అనమాట, ప్యూర్ కాటను. డిజైన్ ముక్కలు ఉంటాయి కదా బ్లౌజ్ పీసులు, 80 పాయింట్లు అయితే సరిపోద్ది అనమాట చిన్నపిల్లలకి. ఇంకా ఒక చిన్న ముక్క కూడా మిగిలింది మనకి ఎక్స్ట్రా. ఈ విధంగా మడిచి కుట్టేసుకోవాలి రెండు పక్కల. కుట్టేసుకున్నాక ఇప్పుడు ఉక్సులు పట్టి అవి ఇది ఉక్సులు పట్టి అనమాట. మనం చూసుకొని కట్ చేసేసుకొని ఉక్సులు పట్టి ఏమో లోపలికి మడిచి కుట్టేసుకొని కాజా పట్టి కళ్ళేమో కొంచెం బయటకు మడిచి కుట్టేసుకోవాలి. ఈ రెండు పక్కల ఉక్సులు పట్టి పెడుతున్నాను. వేరే క్లాత్కి వెనక బ్యాక్ పార్ట్కి కాజా పట్టి యాడ్ చేస్తాను. ఈ బందులైనా పెట్టుకోవచ్చు మనం. పొడవు అనేది తగ్గించి హ్యాండ్స్ పొడవు అనేది తగ్గించేసి బందులు కూడా పెట్టేసుకోవచ్చు అనమాట. షోల్డర్ పొడవు అనేది తగ్గించేసుకొని
ఇలా కుట్టుకున్నా బాగానే ఉంటుంది. ఈ విధంగా కుట్టేసుకున్నాక ఇటేమో కాజా పట్టి యాడ్ చేసేసుకుందాము. కాజా పట్టి కూడా యాడ్ చేసేసుకోవాలన్నమాట. ఒక పార్ట్కేమో ఉక్సులు పట్టి, ఒక పార్ట్కేమో కాజా పట్టి యాడ్ చేసేసుకోవడమే. ఇప్పుడు మనం కింద మనం కుచ్చుకు తీసుకున్నాం కదా క్లాత్, అవి జాయింట్ చేసేసుకోవడమే ఇంక ఈ పార్ట్లకి. ఇప్పుడు ఈ వెనక బందులకి మనం ఈ క్లాత్ తీసుకున్నాం కదా ఇందాక కట్ చేసేసుకుంది, దాన్ని ఇట్లా రెండు ఫోల్డ్ చేసుకొని కుట్టేసుకొని చివరికి వచ్చేసరికి క్రాస్గా కుట్టేసుకొని కట్ చేసేసుకొని మళ్ళీ దాని మీద స్టిచ్ చేసుకోండి. ఇప్పుడు బాడీ పార్ట్కి పైన బాడీకి కింద కుచ్చు పోసుకుంటాం మనం. క్లాత్ కుట్టేసుకుందాం. సన్న కుచ్చు పోసుకోవాలన్నమాట మనం. మనకి ఎంత కుచ్చు కావాలంటే అంత కుచ్చు పోసుకుంటా క్లాత్ ఎంత కావాలంటే అంత మొత్తం పెట్టేసుకోవడము, లేదా కొంచెం తీసేసుకోవడం. నేనైతే మొత్తం పెట్టేస్తున్నాను, కట్ చేసిన క్లాత్ మొత్తం పెట్టేసి కుడుతున్నాను. ఈ విధంగా సన్నగా కుచ్చు పోసుకుంటా కుట్టేసుకోవాలి. వీటిని షోల్డర్స్ కాడ ఏం జాయింట్ చేసేది ఏం లేదనమాట. సైడ్ జాయింట్లు చేసేసుకోవడం, షోల్డర్స్ పైన ఉక్సులు కాజాలు మనం కుట్టేసుకోవాలి. ఈ విధంగా ఫ్రంట్ పార్ట్ అయిపోయిందనమాట. అట్లానే ఇంకో పార్ట్ కూడా అట్లా జాయింట్ చేసేసుకోవాలి. ఇప్పుడు బందులు కూడా యాడ్ చేసేసుకోండి. మనం ఫస్ట్ బంద్ యాడ్ పెట్టినాము, దానికి సమానంగానే ఇంకొక బందు కూడా పెట్టేసుకోండి. అప్పుడు సమానంగా వస్తాయి మనకి వెనక బందులు కట్టాలన్నా. ఈ విధంగా బందులు వస్తాయి అన్నమాట. ఇప్పుడు సైడు రెండు క్లాత్లు ఇట్లా లోపలికి మంచి పోయేటట్టు బయటకు ఖర్చులతో వచ్చేటట్టు చూసుకొని పెట్టేసుకొని ఇట్లా డబల్ కుట్లు రెండు కుట్లు వేసుకోండి. అటుపక్క కూడా అంతే రెండు కుట్లు వేసేసుకోవాలి.
ఇప్పుడు మనం ఖర్చులకు 2 ఇంచులు కదా పెట్టేసుకుంది, ఆ 2 ఇంచులు కలిపి ఒక కుట్టేసుకోవాలి. ఇలా ఖర్చులతో కలిపి కుట్టేసుకున్నాను అనమాట నేను ఎక్స్ట్రా ఖర్చులతో కూడా. దీన్ని రివర్స్ చేసి చూస్తే ఇట్లా వస్తుంది అనమాట. కింద మనం ఎక్స్ట్రా తీసుకున్నాం కదా క్లాత్, ఫోల్డ్ చేసుకోవడానికి మనం క్లాత్ అనేది ఆ కింద కూడా ఫోల్డ్ చేసుకొని మడిచి కుట్టేసుకోవాలి. మనం ఎంత ఎక్స్ట్రా తీసుకున్నామో అంత మడిచి కుట్టేసుకోవాలి. ఇది ఈ విధంగా వస్తుంది అనమాట. మనం ఇంకా పైన ఉక్సులు కాజాలు యాడ్ చేసేసుకుంటే సరిపోద్ది. ఓవర్ లుక్ అనేది ఇలా ఉంటుంది అనమాట. ఇది 3 మంత్స్ బేబీ వరకు సరిపోద్ది అనమాట. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Bye friends.